మేడం, మేము ఇచ్చే డిస్కౌంట్ కానీ ప్రతి ఒక్కరు విజిట్ చేయాలని అనుకుంటున్నాం అండి. మేము డిస్కౌంట్ ప్రతి జెన్యున్ గానే ఇస్తాం. ఎప్పుడు 10%, ఎప్పుడు 10% ఇస్తాము.
అవునండి,
జెన్యున్ అందరూ ఏదైనా పండగలకు కానీ అట్లా ఇస్తాయంటే అట్లా ఏముండదు, జెన్యున్ డిస్కౌంట్.
పెంచి తగ్గించడం అలాంటివి ఏమి ఉండవు. 365 డేస్ 10% ఇస్తారు.
మేము ఎగ్జిబిషన్ కూడా పెట్టేది దేనికోసం అని అంటే మా ప్రొడక్ట్ అనేది అందరికీ రీచ్ అవ్వాలని చెప్పేసి మా మోంగా కానీ కోరా కానీ ఈ ఎగ్జిబిషన్ కూడా ఎందుకు పెట్టామంటే లేటెస్ట్ వెరైటీస్ లో కొన్ని ఇన్నోవేషన్ చేసామండి.
ఓకే
జస్ట్ అందరూ విజిట్ చేయాలని అనుకుంటున్నాం.
ప్యూర్ ఫ్యాబ్రిక్ శారీస్, డ్రెస్సెస్ అమ్మే మన ఆర్ఎస్ ఎక్స్క్లూజివ్లో జాతర మొదలైపోయిందండి. అదే ఎగ్జిబిషన్ కమ్ సేల్ ఈ month 4th, 5th, 6th. Already one day complete అయిపోయింది. ఫస్ట్ డే రెస్పాన్స్ చూసారు కదా, ఇంకా 2 డేస్ మాత్రమే ఉంది. ఇలాంటి ప్రీమియమ్స్ అన్ని కూడా 50% డిస్కౌంట్లో వస్తున్నాయి. సో ఈ బ్యూటిఫుల్ ఆఫర్స్ని, ఈ ప్రీమియం ఫ్యాబ్రిక్ని పొరపాటును కూడా మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్ సర్కిల్లోనూ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేసి ఈ 2 డేస్లో డెఫినెట్గా విజిట్ చేయండి. మంచి ఫ్యాబ్రిక్ ఉన్న శారీస్ మీ సొంతమవుతాయి.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విఎల్పురం నుండి వచ్చామండి, రాజమండ్రి.
విఎల్. ఓకే, శారీస్ ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగున్నాయి.
నచ్చినాయా?
చాలా ప్రతి ఒక్క చీర తీసుకోవాలనిపిస్తుంది.
అంటే కనిపించిన ప్రతి తీసుకుంటే ఇంట్లోకి రానివ్వరు మేడం మనల్ని. అయితే కలెక్షన్ నచ్చిందా?
చాలా చాలా అండి. రాజమండ్రి వాళ్ళకి మంచి షాప్ దొరికిందండి. ఇప్పుడు అలా కాదు.
మరి ఆఫర్ ఎలా ఉంది? 50% ఆఫర్ ఓకేనా?
బాగుందండి. నేను రావడం మూడోసారి, exhibition అయితే రెండోసారి.
తెలియలేదు. Okay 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 okay. Saris నచ్చాయి కదా?
ఈ షాప్ తెలిసిన తర్వాత వేరే షాప్కి వెళ్ళట్లేదు.
ఓకే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
లోకలేనండి.
లోకలేనా? ఆర్ఎస్ ఎక్స్క్లూజివ్ ఇంతకు ముందే తెలుసా, ఇప్పుడే వచ్చారా?
లేదు, నేను 2 ఇయర్స్ నుంచి
2 ఇయర్స్ నుంచి, అంటే షాప్ పెట్టిన దగ్గర నుంచి కూడా.
కస్టమర్.
ఇందుకే ఆఫర్ ఎలా ఉందండి?
చాలా బాగుందండి.
శారీస్ ఎలా ఉన్నాయి కాస్ట్కి?
చాలా చాలా బాగుంది. చాలా వర్త్ అనిపిస్తుంది. రీజనబుల్ ప్రైస్, చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
మేడం మీరు ఎక్కడి నుంచి?
రాజమండ్రి.
రాజమండ్రి అండి. ఆ ఎగ్జిబిషన్కి ఇదే ఫస్ట్ టైం రావడం, ఇంతకు ముందు కూడా వచ్చారు ఇక్కడ?
పద్దాకా వస్తారు.
పద్దాకా వస్తారా? అంటే షాప్ బాగా అలవాటే.
బాగా అలవాటు.
ఎలా ఉన్నాయి శారీస్?
చాలా బాగున్నాయి. వర్తే రామాంగోస్ అవి చాలా బాగున్నాయి.
ఓకే,
కోరాసు, కంచి కోరాసు, రామాంగోస్ అన్ని బాగున్నాయి.
తీసుకున్నారా మరి?
తీసుకున్నాం.
మేడం మీ పేరు?
ఆదిలక్ష్మి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి దివాన్ చెరువు.
దేవాంచరం నుంచి వచ్చారు. అంటే ఆర్ఎస్ ఎక్స్క్లూజివ్ ఇప్పుడే తెలుసా, ఇంతకు ముందు తెలుసా?
లేదండి, ఎప్పుడు తెలుసు, రెగ్యులర్ కస్టమర్స్.
Regular customers.
బాగున్నాయండి. మేము 2 డేస్ బ్యాక్ కూడా వచ్చాము. మళ్ళీ
2 డేస్ బ్యాక్ వస్తే ఆఫర్ ఇవ్వం మేడం, ఆఫర్లో వస్తేనే.
ఇవ్వనన్నారు, ఇవ్వనన్నారు, అందుకే మళ్ళీ వచ్చాము.
ఓకే, ఎలా ఉన్నాయండి శారీస్?
బాగున్నాయండి. ఇక్కడ యాజ్ యూజువల్ ఎప్పుడు బాగానే ఉంటాయి.
చూసే.